అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, ఆర్టీసీ బస్సుల పుణ్యమా అని ఆడవాళ్ళు ఫ్రీగా ప్రయాణం చేస్తున్నారు. నయా పైసా ఖర్చు లేకుండా ఎక్కడికంటే అక్కడికి, ఎప్పుడంటే అప్పుడు ప్రయాణాలు చేస్తున్నారు. ఇది నిజంగా ఆడవాళ్లకు ఒక మంచి అవకాశం. ఎందుకంటే కొద్దిమందికి జీవనాధారం ఉండదు. ఇంట్లో భర్త కానీ అత్తమామలు కానీ చేతికి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉండరు. ఏదైనా అత్యవసరమైన పని ఉంది అంటే సమయానికి మగవాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉండవు. దూరాభారంగా వెళ్ళవలసి వచ్చినప్పుడు వెళ్ళిన ప్రతిసారి రెండు వందలు మూడు వందలు ప్రయాణం ఖర్చులు అంటే కాస్త ఆలోచించాల్సే ఉంటుంది మధ్యతరగతి వాళ్ళు. ఇక మధ్యతరగతి కంటే కూడా ఇంకా దిగువన ఉండేటువంటి ఆదాయం సంపాదన ఉన్నటువంటి వాళ్ళకి బస్సు ప్రయాణం చాలా కష్టం. అందుకని ప్రభుత్వం ఆలోచించి కేవలం స్త్రీలకు మాత్రమే ఫ్రీ ఉచితమైనటువంటి బస్సు సౌకర్యం. ఏ బస్సు అయినా ఎక్కండి, మీరు టికెట్ తీసుకోవాలి కానీ డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఆధార్ కార్డు దగ్గర ఉంటే చాలు అని ఒక మంచి అవకాశాన్ని ఇచ్చింది. మెచ్చుకోవాల్సిందే వాళ్ళని. ఆర్టీసీ వాళ్ళ ఇబ్బందులు, ఆర్టీసీ వాళ్ళ శాలరీస్, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళు పడే బాధలు ఏంటి అనేది పక్కన పడేస్తే స్త్రీలకు ఇలాంటి సౌకర్యం తెలంగాణ ప్రాంతాలకి ఉండటం అనేది చాలా గొప్ప విషయం. గవర్నమెంట్ని తప్పకుండా అభినందించవలసినటువంటి విషయం ఇది. అయితే ఈ మధ్య ఒక చిన్న ఇన్సిడెంట్, దానివల్ల నేను ఈ వీడియో చేయవలసి వచ్చింది. కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు, పెళ్ళయిన తర్వాత అమ్మాయి అత్తగారింటికి వచ్చింది. వాళ్ళు పెళ్లి చేసేటప్పుడే రోజు చెప్పుకున్నట్టుగానే అత్త ఉంటే బాధలు, మామ ఉంటే బాధలు, ఆడపడుచులు, బావలు, మరుదులు ఎవరున్నా బాధే అని వెతికి వెతికి ఒక మంచి సంబంధం చూశారు. అత్తగారు లేదు, మామగారు లేడు. వాళ్ళు చిన్నప్పుడే చనిపోయారు. ఆ అబ్బాయికి చాలా చిన్నప్పుడు తల్లి, కొంచెం ఊహ తెలిసాక తండ్రి, ఇద్దరు అనారోగ్యం వల్ల మరణించారు. అయితే అతనికి ఒక అక్క, ఒక అన్న, ఒక చెల్లి, ఒక తమ్ముడు ఉన్నారు. కానీ కుటుంబ సమస్యల వల్ల వాళ్ళెవ్వరు కూడా పెద్దగా పట్టించుకోరు. అతను కూడా వాళ్ళ మనస్తత్వం నచ్చక దూరంగానే ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి అమ్మాయి తల్లిదండ్రులు ఆ అబ్బాయిని అల్లుడిగా చేసుకున్నారు. సరే, పెళ్ళైతే అయ్యింది. పెళ్ళయిన తర్వాత ప్రతి చిన్న పండుగకి, అది ఒక్కరోజు పండుగ అవ్వని, రెండు రోజులు పండగ అవ్వని, దసరా లాంటి పది రోజుల పండగ అవ్వని, ఏదన్నా అవ్వని, వాళ్ళు రమ్మని పిలవడం అమ్మాయిని. ఇంకా కొత్తలో ఎవరికైనా కొంచెం పంపకపోతే బాగుండదు అనే ఒక ఆలోచన ఉంటుంది. అలాగే భార్య మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల పంపించాలని ఉంటుంది. అతను చేసుకునేది ప్రైవేటు ఉద్యోగం, అతనికి సెలవులు తక్కువ, చేసుకుంటేనే ఆదాయం వస్తుంది బాగా. అటువంటి ఉద్యోగం చేస్తున్నాడు ఆ అబ్బాయి. ఏమంత వయసు ఉండదు, కాస్త ముప్పై దాటితే, ముప్పై ఐదు దాటితే కొంచెం లోక జ్ఞానం వ్యవహారం తెలుస్తుంది ఎవరికైనా. మరి చిన్న వయసు, చిన్న వయసు అనకూడదేమో, కానీ నేనైతే ఈ సంఘటన జరిగిన తర్వాత చిన్న వయసు అనే అంటున్నాను. ఇరవై ఐదు ఇరవై ఆరేళ్ల వయసు ఉన్నాడు అబ్బాయి. అమ్మాయి మాత్రం పదిహేడు సంవత్సరాల వయసే ఉంది. చదువు పెద్దగా లేదు అమ్మాయికి. అబ్బాయికి చదువు లేదు కానీ కొంతవరకు ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి లోకజ్ఞానం ఉంది. సరే, వీళ్ళిద్దరి పెళ్లి జరిగింది. ప్రతి చిన్న పండక్కి వాళ్ళమ్మ రమ్మని అంటారు. మొదటిసారి ఉగాది పండగ వచ్చింది, రమ్మని పిలిచారు. మొదటి పండుగ ఉగాది పండుగ పంపించాడు. ఉగాదికి వెళ్ళింది, నాలుగు రోజులు ఉన్నది, ఐదు రోజులు ఉంది, ఆరో రోజు బయలుదేరి వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ నాలుగు రోజులకి శ్రీరామనవమి వచ్చింది కదా, ఊర్లో కళ్యాణం జరుగుతోంది, రమ్మని పిలిచింది. అబ్బాయి అన్నాడు, మరి వచ్చి వెళ్ళే బదులు ఈ నాలుగు రోజులు అక్కడే ఉంటే అయిపోయేది కదా, శ్రీరామనవమి చూసుకుని వస్తే అయిపోతుంది కదా, నీకు తొమ్మిది పది రోజులు ఉన్నట్టు అవుతుంది, మరి అప్పుడెందుకు పంపించారు, మళ్ళీ రమ్మంటున్నారు అని అన్నాడు. వెంటనే అమ్మాయి తల్లి, అదేమిటి మొన్ననే కదా పెళ్ళయింది, అప్పుడే అలా మాట్లాడుతున్నావేంటి అనంది. సరే పంపించేశాడు. కళ్యాణానికి వెళ్ళింది, మళ్ళీ మూడు రోజులు ఉండి వచ్చేసింది. అది అయిపోయింది. మళ్ళీ పది రోజులు అయిన తర్వాత ఆమెకు ఒక్కతే కూతురు.
ఒక్కతే కూతురు అవ్వడం వల్ల పది రోజులు అయ్యింది, నేను చూడాలనిపిస్తోంది, ఒక్కసారి వచ్చిపోంది. ఇక ఏమంటాడు పాపం, ఏదన్నా గొడవే అవుతుందేమో అని వెళ్ళిరా అన్నాడు. వెళ్ళి మళ్ళీ నాలుగైదు రోజులు ఉండొచ్చేసింది. ఆ తర్వాత మళ్ళీ పది పదిహేను రోజులు ఉంది. ఈలోగా ఎవరో తెలిసిన వాళ్ళు వాళ్ళ ఊరికి పక్కనే ఏదో మొక్కు ఉందని వెళ్తున్నారు, కొంచెం దూరపు బంధుత్వం. అప్పుడు వాళ్ళమ్మ చెప్పింది, మన బంధువులు మన ఊరి పక్కన గుడిలో మొక్కుందని వచ్చారు, నువ్వు వస్తే వాళ్ళు చూసినట్టు ఉంటుంది, వాళ్ళు నిన్ను చూసినట్టు ఉంటుంది, చాలా కాలమైంది కదా మనం చూడక, అందుకని రమ్మని కబురు చేసింది. అప్పుడు అల్లుడు అన్నాడు, ఇక ఇలా కూడా ఉంటాయా వెళ్ళడాలు, రోజుకొకళ్ళు వస్తారు మొక్కుకుని గుడికి, అయితే నేను పంపిస్తూనే ఉండాలా అని. ఇది మరీ బాగుంది, వాళ్ళు మాకు బంధువులు కదా అని అంది. ఇలా ప్రతిదానికి పిలవడం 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 చూస్తూ ఉండగానే రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక అమ్మాయి కూడా కొంచెం ఓ సంవత్సర కాలం సంవత్సరన్నర కాలం అబ్బాయితో కాపురం చేస్తుంది గనక కాస్త అధికారము కాస్త చనువు రెండు వచ్చేసాయి భర్త మీద. ఇక తల్లి ఫోన్ చేయగానే అమ్మాయి గొడవ పెట్టడం, ఆ వెళ్ళకపోతే ఏం బాగుంటుంది, మా వాళ్ళు ఏమనుకుంటారు, అదిగో మా పెద్దమ్మ బిడ్డలు చిన్నమ్మ బిడ్డలు అందరు వచ్చారట, మేమందరం కలిసి నాలుగు రోజులు కలిసి ఉండొద్దా, నేను వెళ్తాను, ఏం ఖర్చు ఉందా, నువ్వేమైనా పైసలు పెట్టేది ఉందా అని ఇలా పేచి. ఇక తను గట్టిగా వద్దు అని అంటే తినకపోవడము, వండకపోవడము, లేదు నాకు ఒంట్లో బాగాలేదు అనడము, ఇలా చేయటం. సరే పంపించేవాడు, ఒక్కొక్కసారి పంపించేవాడు కాదు. ఒక్కొక్కసారి కోపం వచ్చి పంపించాక ఇక తీసుకొచ్చుకునేవాడు కాదు. ఎప్పుడు ఫోన్ చేసినా నాకు పని ఉంది, నువ్వు నాలుగు రోజులు అక్కడే ఉండలే, తర్వాత వద్దుగాని అనేవాడు. అలా అన్నప్పుడు మరి ఉండొచ్చు కదా నాలుగు రోజులు. అప్పుడు ఉద్యోగం చేయకుండా తిండి తినకుండా కొడుతూనే ఉంటుంది ఫోన్లు ఈ అమ్మాయి. నిమిషానికి ఒకసారి నిమిషానికి ఒకసారి ఫోన్ కొడుతుంది. సరే అని ఎత్తి ఏమిటి అంటే నన్ను తీసుకపో నన్ను తీసుకపో అంటది. నిన్ను ఎవరు తీసుకుపోవాలి, ఫ్రీ బస్సే కదా, అక్కడ ఎక్కిస్తారు, ఇక్కడ దిగు, ఇక్కడ వచ్చి నేను తీసుకెళ్తాను అన్నాడే అనుకోండి. మా అమ్మ పంపించదట. మా అమ్మ మీ ఆయన వస్తే పంపిస్తా అంటుంది. నువ్వు వచ్చినప్పుడు కూడా మీ ఆయన వెంట రాలేదు, అక్కడ బస్సు ఎక్కిస్తే ఇక్కడ మేము దింపుకున్నాం, మీ ఆయన వస్తే పంపిస్తా అంటుంది, అందుకని నువ్వురా అందుకని నువ్వురా అని అమ్మాయి పేచి పెట్టేది. ఇంకా విధి లేక సెలవు పెట్టుకొని వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకుని వచ్చేవాడు. వచ్చాక మళ్ళీ వారం కాకముందే మళ్ళీ ఏదో ఒకటి ఇలాగే రమ్మనడం. చివరిగా ఆ అబ్బాయికి ఉద్యోగంలో చిక్కులు వచ్చేసాయి. ఆ ఉద్యోగం ఇచ్చిన యజమాని గొడవ పడడం మొదలుపెట్టాడు. నీ పెళ్ళేమో కానీ నువ్వు అస్తమానం సెలవులు పెట్టేస్తున్నావు, నాకు ఇలాగైతే కుదరదు, నేను వేరే వాళ్ళని పెట్టుకుంటాను. ఇక అప్పటి నుంచి ఆ అబ్బాయి ఎక్కడ ఉద్యోగం పోతుందో మళ్ళీ వెతుక్కోవాలి, ఇక్కడ సీనియారిటీ పోతుంది, ఇన్నేళ్లకు ఇంత శాలరీ వస్తుంది చేస్తుంటే మళ్ళీ సీనియారిటీ పోయి ఇంకో చోటికి పోతే అక్కడ శాలరీ తగ్గుతుంది, ఇవన్నీ ఆలోచించుకొని ఇక పంపిస్తున్నాడు. కానీ వచ్చేటప్పుడు తను వెళ్ళి తీసుకురాకుండా ఇలా అయితే నాకు కుదరదు, అక్కడ మీరు ఎక్కించండి ఇక్కడికి వస్తుంది అని ఇలా చెప్పాడు. దాంతో ఆమె ఇక్కడ ఎక్కిస్తాడు, అక్కడ దిగుతుంది, అక్కడ వాళ్ళు ఎక్కిస్తారు, ఇక్కడ దిగుతుంది, తెచ్చుకుంటాడు ఇంటికి. చివరగా ఇంకొక సమస్య, మళ్ళీ చివరగా అని కాదు ఇంకొక సమస్య. ఇకేం పేచీ అంటే రెండేళ్ళు అయిపోయింది, మా అమ్మాయికి ప్రెగ్నెన్సీ రావట్లేదు. మా అమ్మాయితో పాటు పెళ్ళైన వాళ్ళందరికీ ప్రెగ్నెన్సీ వచ్చింది, పిల్లల్ని కన్నారు, వాళ్ళు ఎత్తుకుంటున్నారు, తిరుగుతున్నారు, మా అమ్మాయికే ప్రెగ్నెన్సీ రాలేదు, మరి ఇద్దరు కలిసి హాస్పిటల్లో చూపించుకోండి అని ఇలా వాళ్ళ అత్తగారు పేచి మొదలుపెట్టింది. ఈ అబ్బాయికి చాలా కోపం వస్తుంది. నేనైతే చూపించుకోను, మీ అమ్మాయికి ఏమైనా సమస్య ఉంటే చూపించుకోండి. అదేంటి సమస్య మా అమ్మాయికే ఉందా, నీకు ఉండదా, ఇద్దరు చూపించుకోవాలి అనేది వాళ్ళ అత్తగారు. ఇక ఒకరోజు ఆ అబ్బాయి అన్నాడు, మీ అమ్మాయి ఏదన్నా ఒక్క నెల ఖచ్చితంగా నా దగ్గర ఉండి కాపురం చేస్తే ప్రెగ్నెన్సీ రాకపోతే అప్పుడు ఆలోచించాలి. ఏ నెల నా దగ్గర ఉంది పెళ్ళైనప్పటి నుంచి చూస్తే రెండు సంవత్సరాలు అయిందని లెక్కకైతే ఉంది, కానీ ప్రతి నెల ఎప్పుడు చూడు నీ దగ్గర రాను, నా దగ్గరికి రాను, నీ దగ్గరికి రాను, నా దగ్గరికి రాను, ఇదే సరిపోయింది. మరి పిల్లలు ఎప్పుడు పుట్టకపోయారు? ఒకవేళ పుట్టారే అనుకో, మరి నువ్వు పిలిచే పిలుపులకి, నీ గారాబానికి, నీ బిడ్డ మీద నీకున్న ప్రేమకి ఇలా బస్సుల్లో వేసుకొని తిరిగితే నాకు అవ్వదు. దాంతో అత్తగారు కూడా పేచీకి దిగింది. అంటే ఏమిటి, మా అమ్మాయిని నమ్ముకున్నావా నీకేమైనా, ఏదో పేదోడి కదా పిల్లనిస్తే మంచిగా ఉంటావు, చెప్పినట్టు వింటావు అని నీకు ఇచ్చి పెళ్లి చేసినాం, ఏమో ఇట్లా మాట్లాడుతున్నావు అని ఆమె పేచీ దిగింది. ఇక ఆ అమ్మాయి కూడా భర్తతోని సఖ్యతగా ఉండడం మానేసి, చెప్పిన మాటలు వినడం అర్థం చేసుకోవడం మానేసి, ఆమె కూడా నేను ఒక్క బిడ్డని మా అమ్మకు, నన్ను వదిలిపెట్టి మా అమ్మ ఎన్నడూ ఉండలే ఇప్పటిదాకా అని ఇట్లా తల్లి పాట పాడడం మొదలుపెట్టింది. చిలికి చిలికి గాలి వానయ్యింది. చాలా పెద్ద గొడవలే వచ్చాయి. చివరికి నువ్వొద్దంటే నువ్వొద్దు, నువ్వొద్దంటే నువ్వొద్దు అనే పేచి వరకు వచ్చేసింది. అప్పుడు ఆ ఊర్లో ఉండేటువంటి వాళ్ళ బంధువులు, దగ్గరి వాళ్ళు, ఇద్దరికీ చెప్పగలిగినటువంటి నేర్పర్లు పిలిచి విషయం తెలుసుకుని బస్సులు ఫ్రీగా ఉన్నాయని, డబ్బులకు ఛార్జీ లేదని, బస్సులకు ఛార్జీ లేదని, ఖర్చు లేదని మీ అమ్మ ఒకటికి ఇరవై సార్లు పిలుస్తోంది, నెలలో పదిసార్లు వచ్చి వెళ్తున్నావు. ప్రతి పండగ అమావాస్య, పౌర్ణమి, ఊర్లో పండుగ, వాడి పండుగ, వీడి పండుగ, వాడు వెంట్రుకలు తీస్తున్నాడు, వీడు ఉంగరాలు పెట్టుకుంటున్నాడు, వాడు తోరణం కట్టుకుంటున్నాడు, వీడు రోకలు పెట్టుకుంటున్నాడు, వాడు నాగలు దున్నుతున్నాడు అని ప్రతి చిన్నదానికి పెద్దదానికి పిలుస్తోంది. మాట పోతుంది అంటుంది. ఇవే ఛార్జీలు ఉంటే నువ్వు రావడానికి మూడు వందలు, పోవడానికి మూడు వందలు అంటే మీ అమ్మ పిలుస్తుందా? ఒకవేళ ఆ పిల్లవాడు నేను ఛార్జీలు పెట్టా నువ్వే పెట్టుకో అంటే మీ అమ్మ పెట్టి పిలుస్తుందా అని ఆ పెద్ద మనిషి చెప్పాడు. దాంతో వాళ్ళ అమ్మ అంది, అట్లా ఎట్లా ఉంటుంది, అట్లా ఎట్లా కాదు, బస్సులకు ఛార్జీలు ఉన్నాయే అనుకో, ఉంటే ఎన్నిసార్లు పిలుస్తావు నీ బిడ్డని? ఒకవేళ నీ అల్లుడు ఛార్జీ పెట్టాడు, నువ్వే పెట్టుకో, తీసుకొని పో, తీసుకొని రా అంటాడు. అప్పుడు ఏం చేస్తావు? ఎప్పుడైనా ఒకసారి నేను వెళ్ళడానికి ఇస్తాను ఛార్జీకి, వచ్చేటప్పుడు నువ్వే పెట్టుకోవాలంటాడు. అప్పుడైనా కానీ ఎన్నిసార్లు పిలుస్తావు, ఎన్ని ఎన్నిసార్లు పంపిస్తావు? ఎప్పుడైనా నువ్వు వెళ్ళి చూసి రావడం ఉండాలి, కానీ నీ బిడ్డను పదే పదే పిలిచి ప్రెగ్నెన్సీ రావట్లేదు అనడం తప్పు కదా. మరి ఇంకా కాపురం చేసేది ఎప్పుడు? అసలు భార్యాభర్తలు ఒకరిని ఒకరు అర్థం చేసుకునే అవకాశం నువ్వు ఎక్కడిస్తున్నావు? ఆ అబ్బాయికి మాత్రం పొయ్యి పొయ్యి రాగానే మళ్ళీ వండుకొని తినాలంటే ఓపిక ఎక్కడొస్తుంది? వండుకో చేతగాక బయటే హోటల్లో తింటే అసలు డబ్బులు ఎక్కడ మిగులుతాయి? మళ్ళీ ఏమైనా పొదుపు చేస్తున్నావా, అదా ఇదా అని ఏవేవో అడుగుతావు. అసలు నీ మాటలకు ఒక అర్థం పర్థం లేదు అని ఆ తల్లి కూతుళ్ళ ఇద్దరిని కూడా బాగా కోపం చేశారు ఆ ఊరి పెద్ద మనుషులు. దాంతో కొంచెం సంసారం చక్కబడి అమ్మాయి కొంచెం భర్త మాట విని కాస్త రాకపోకలు తగ్గించింది. ఇదండి జరిగిన విషయం. ఈ బస్సులకు ఛార్జీలు లేకపోవడం అనేది కొన్ని సంసారాలకైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఛార్జీలు లేవు, ఆధార్ కార్డు ఉంటే చాలు, తెలంగాణ ప్రాంతం వాళ్ళకి బస్సులు ఫ్రీ, ఏ బస్సు అయినా ఎక్కండి, ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయండి అని తెలంగాణ ప్రాంతాల వరకు ప్రభుత్వం మనకొక ఆఫర్ ఇచ్చింది. ఈ ఆఫర్ని ప్రతి పని ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్లు ఇలా ఊ అంటే ఆ అంటే బస్సు ఎక్కడం, తల్లిగారింటికి పోవడం, స్నేహితుల ఇంటికి పోవడం, అక్కడికి పోవడం, ఇక్కడికి పోవడం, ఇలా చాలా సంసారాలు గందరగోళంగా తయారయ్యాయి. ఇప్పుడు ఈ ఆర్టీసీ ఫ్రీ బస్సుల వల్ల మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని అంటే నాకెందుకో చెడే జరుగుతుంది అనిపిస్తుందండి. అంటే ఈ ఒక్క ఫ్యామిలీకి ఇలా జరిగితే ఇక లోకమంతా ఇలాగే ఉన్నారా అని మీరు అనొచ్చు. అసలు లోకమంతా ఇలాగా ఊ అంటే ఆ అంటే తల్లిగారింటికి వెళ్ళి గొడవలు పడే కుటుంబాలు ఉన్నా లేకపోయినా పని పాట లేకే తిరిగే వాళ్ళ సంఖ్య మాత్రం పెరిగిందని చెప్పవచ్చు. దీంతో ఎప్పుడైనా పని ఉండి కాస్త నాలాంటి వయసు పెద్దవాళ్ళు గనక బస్సు ఎక్కితే ఆ విపరీతమైనటువంటి జన సందోహంలో ఎక్కలేక, నిలబడి ప్రయాణం చేయలేక చెప్పలేని బాధలు. కాస్త లేమ్మా కూర్చుంటాము అంటే, ఏ అంత ఎక్కలేని దాన్ని బస్సు ఎందుకు ఎక్కావు అని మాట్లాడతారు. మరి నేను కూడా ఛార్జీలు పెట్టుకోలేకుండానే ఉన్నాను, బస్సే ఎక్కవలసినటువంటి పరిస్థితి నాది. కానీ ఆ అంతమంది జనంలో ఏ బస్సు ఎక్కలేకపోతాను. పది బస్సులు పోనిచ్చిన పదకొండో బస్సు కూడా ఖాళీగా రావట్లేదు. ఎక్కితే సీటు దొరకటం లేదు, నిలబడలేక, కూర్చోలేక, ప్రయాణం చేయలేక ఇలా అవస్థలు అవుతున్నాయి. అదే ఛార్జీ పెట్టిన రోజులలో అయితే డబ్బులైతే పోయేవి, కానీ ఏదో ఒక బస్సులో చిన్న సీట్ అయితే దొరికేదండి. ఇది ప్రస్తుతం ఆర్టీసీ బస్సుల వల్ల పెద్దవాళ్లకు కలుగుతున్న ఇబ్బందులు, యువతీ యువకులకు కలుగుతున్నటువంటి ఇబ్బందులు. ఎవరికైనా సరే నేను ఒక్కటే ఒక ఒకటి విన్నపం చేసి చెప్తున్నాను, అనవసరమైన ప్రయాణాలు చెయ్యకండి. అవసరమై వెళ్ళే వారికి సీటు దొరకకుండా, బస్సు దొరకకుండా చెయ్యకండి. మీకు నిజంగానే అత్యవసరం వెళ్ళాల్సిందే అంటే ప్రయాణం చెయ్యండి, అంతేకాని కాలక్షేపానికి ప్రయాణాలు చెయ్యవద్దని, ఆర్టీసీ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ ఉచిత ప్రయాణాన్ని దుర్వినియోగం చెయ్యొద్దని, ఆర్టీసీ వాళ్లకు మిగతా ప్రజలకు కూడా విసుగు పుట్టి ఈ ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని తీసేసే విధంగా మాత్రం చేయకండి. ఎప్పుడైనా ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం పోయింది అంటే అనవసరంగా ప్రయాణం చేసే వాళ్ళ వల్లనే ఈ పని జరిగింది అని తప్పక ప్రజలు గుర్తించవలసే ఉంటుంది. ఇది ఈరోజు నేను చెప్పాలనుకున్నటువంటి విషయం. దీనివల్ల ఎవరికీ ఏ బాధ కలగదని నా ఉద్దేశం. ఎందుకు అంటే దుర్వి దుర్వినియోగం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి బాధ కలుగుతుంది ఈ వీడియో వల్ల. మీకు బాధ కలిగినా తప్పనిసరిగా దుర్వినియోగం చేయకుండా ఉండటమే బాధ్యత అని తెలియచేయటం ఈ వీడియో ఉద్దేశం. ఏది ఏమైనా ఓపికగా వింటున్న విన్నారు. Thank you.